rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన దేశవేణి భూమేష్ అనే యువ రైతు పట్టుపురుగుల పెంపకంలో లాభాలు గడిస్తున్నాడు. ఎప్పుడూ ఒకే రకం పంట వేయకుండా పంట మార్పిడి చేయాలన్న ఉద్దేశంతోనే ఆయన పట్టుపురుగుల పెంపకం వైపు మొగ్గు చూపినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ ఆరు నెలలు వరి పంట పండిస్తే వచ్చే రాబడి పట్టుపురుగుల పెంపకం ద్వారా ఒకే నెలలో వస్తుందంటూ వెల్లడించాడు. ముందుగా ప్రభుత్వ వ్యవసాయ అధికారులను సంప్రదించి మరి వారి సూచనలు పాటిస్తూనే పట్టుపురుగుల పెంపకాన్ని ప్రారంభించినట్లు చెప్పుకొచ్చాడు. పది గుంటల స్థలంలో షెడ్ ఏర్పాటు చేశామని, రెండు ఎకరాల్లో పట్టుపురుగులు ఆహారంగా తీసుకునే మల్బరీ తోటను సాగు చేశామని అన్నారు. కొన్ని రోజుల క్రితమే మరి మొదటి పంట అమ్మటం వల్ల కిలో పట్టు ఆరు వందల రూపాయల వరకు ధర ఉందని, మొదటి పంటకే ఇరవై వేల రూపాయల వరకు ఆదాయం వచ్చిందని తెలిపాడు. నలభై రోజులకి ఒక పంట తీయవచ్చని అన్నాడు. మరి పట్టు పురుగులను మాత్రం నెలకు ఒకసారి మార్చుకోవాలని, పట్టు పురుగులకు నెలకు రెండు వేల రూపాయల ఖర్చు వస్తుందని, రోజుకు ఒకసారి పట్టు పురుగుల ఆహారాన్ని మారుస్తూ ఉంటామని వెల్లడించాడు. పట్టు పురుగుల పెంపకంపై ప్రభుత్వం కూడా సబ్సిడీ అందిస్తుందని, రైతులు పట్టుపురుగుల పెంపకంపై మొగ్గు చూపాలని రైతు భూమేష్ కోరారు.
నా పేరు దేశవేణి భూమేష్. నేను ప్రస్తుతం సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకం స్టార్ట్ చేసినాం. మాకున్న ఎకరంన్నర భూమిలో మల్బారీ చెట్లు పెట్టి దాని ప్రస్తుతానికి పట్టు పురుగులు తీసుకొచ్చి పెంచుతున్నాం. ఈ పట్టు పురుగులకు మల్బారీ ఆకు ఆహారం, మల్బారీ ఆకు వేసుకుంటూ వీటిని చాదుకోవడం. ఈ పట్టు పురుగులు వచ్చేసి ఒక నెల రోజులు పెంపకం. వీటి నెల రోజుల ఆదాయం వచ్చేసి ఇంచుమించుగా ఒక ఎకరానికి ఎకరం మల్బారీ తోట ఉన్న దానికి ఒక అరవై డెబ్బై వేల నెల రోజులకి ఆదాయం వస్తుంది. అదే వరి పంట అయితే మనకు ఆరు నెలలకు వస్తే ఇది ఆ నెల లోపలనే అంత పెట్టు రాబడి ఉంటుంది. కాకపోతే దీనికి మొదటిసారి ఒక్కసారే షెడ్డు నిర్మాణానికి తోట తోట పెట్టడానికి ఒక ఒకటేసారి ఎక్కువ పెట్టుబడితోని పెట్టాల్సి ఉంటుంది. తర్వాత నెల నెల పురుగులకు కనీసం ఒక వెయ్యి రెండు వేలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఇది చాలా రాబడి ఉన్న పంట ఇది పట్టు పురుగుల పెంపకం అనేది. రైతులు దీని విషయంలో ఆలోచించి వరి కంటే రెగ్యులర్ పంట కంటే ఇటువంటివి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. పురుగులను కొద్దిగా నీట్గా చూసుకోవడం, శ్రమ ఎక్కువ, పెట్టుబడి తర్వాత పెట్టుబడి తక్కువ కానీ శ్రమ ఎక్కువ ఉంటుంది. కాబట్టి రైతులు ఇటువంటి పంటల వైపు ఆలోచించాలని. అదే దీనికి వచ్చేసి ప్రభుత్వం కూడా ప్రోత్సాహం ఒక రైతుకు వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల వరకు ఇస్తుంది బీసీలకు. ఎస్సీలకు అయితే ఇంకా రెండు లక్షల మూడు లక్షల వరకు, మూడు లక్షల యాభై వేల వరకు ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళకి ఇస్తుంది. ఇది మనకు చెట్లు వచ్చేసి నలభై ఐదు రోజుల పంట, పురుగులు వచ్చేసి నెల పంటనే. మనకు మంచి లాభాలు ఉంటాయి దీంట్లో. కాకపోతే శ్రమ, మనం శ్రమతోని చేసుకుంటే మంచి ఇన్కమ్ ఉంటుంది. కాబట్టి రైతులు ఆలోచించి ఈ పంట వైపు మొగ్గు చూపాలని కోరుకుంటున్నాను.